టాలీవుడ్ స్టార్ హీరోయిన్, అందాల తార anushka shetty సినీ ప్రస్థానం 2 దశాబ్దాలుగా వెండితెరపై వెలుగులు చిమ్ముతుంది. 2005లో నాగార్జున హీరోగా నటించిన సూపర్ చిత్రంతో తెలుగు చిత్ర పరిశ్రమకు అడుగుపెట్టింది ఈ కర్ణాటక బ్యూటీ. అతి తక్కువ కాలంలోనే తన అందం, అభినయంతో ప్రేక్షకుల హృదయాలను కొల్లగొట్టింది. ఆ తరువాత వెనుతిరిగి చూసుకోకుండా వరుస విజయాలతో స్టార్ హీరోయిన్గా ఎదిగింది. సౌత్ ఇండియాలోనే దాదాపు అందరు అగ్ర హీరోలతో స్క్రీన్ షేర్ చేసుకున్న anushka ముఖ్యంగా రెబల్ స్టార్ ప్రభాస్తో కలిసి నటించిన చిత్రాలు బాక్సాఫీస్ వద్ద సరికొత్త రికార్డులు సృష్టించాయి. వీరిద్దరి కాంబినేషన్లో వచ్చిన బిల్లా, మిర్చి, బాహుబలి సిరీస్ సినిమాలు తెలుగు సినిమా చరిత్రలో ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకున్నాయి. ప్రస్తుతం anushka పాన్ ఇండియా స్థాయిలో రూపొందుతున్న భారీ చిత్రాల్లో నటిస్తూ తన హవాని కొనసాగిస్తుంది. అయితే తాజాగా anushka shettyకి సంబంధించి ఒక అరుదైన వీడియో సోషల్ మీడియాలో హల్చల్ చేస్తుంది. ఈ వీడియోను చూసిన ఆమె అభిమానులు ఒక్కసారిగా షాక్కి గురవుతున్నారు. కారణం ఏమిటంటే ఈ వీడియోలో anushka హీరోయిన్గా ఎంట్రీ ఇవ్వడానికి ముందు నటించిన ఒక సీరియల్లోనిది. మా టీవీలో ఒకప్పుడు విశేష ప్రేక్షాదరణ పొందిన యువ అనే సీరియల్లో anushka ఒక ప్రత్యేకమైన పాత్రలో మెరిసింది. ఆనాటి వీడియో క్లిప్ ఇప్పుడు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతుంది. నెటిజన్లను విపరీతంగా ఆకట్టుకుంటుంది. యువ సీరియల్లో anushka నాగలక్ష్మి అనే పల్లెటూరి అమ్మాయి పాత్రలో కనిపించింది. ఈ వీడియోలో anushka ఇప్పటికంటే చాలా సన్నగా, చూడముచ్చటగా, చాలా క్యూట్గా కనిపిస్తుంది. పట్టులంగా ఓణిలో, నుదుటిన బొట్టుతో సాంప్రదాయ దుస్తుల్లో anushkaను చూసి అభిమానులు ముక్కున వేలేసుకుంటున్నారు. ఈ వీడియోలో anushka నటన కూడా చాలా సహజంగా ఆకట్టుకునేలా ఉంది. ముఖ్యంగా ఈ సీరియల్ను టాలీవుడ్ అగ్ర నిర్మాణ సంస్థ అయిన అన్నపూర్ణ స్టూడియోస్ బ్యానర్పై అక్కినేని నాగార్జున నిర్మించడం విశేషం. ప్రముఖ దర్శకురాలు సబీహా ఈ సీరియల్కు దర్శకత్వం వహించారు. వాసు, విశ్వకృష్ణుడు, యాంకర్ రష్మి గౌతమ్, కరుణ వంటి నటీనటులు ఈ సీరియల్లో ప్రధాన పాత్రలు పోషించారు. యువ సీరియల్ 2008లో మా టీవీలో ప్రసారమైంది. దాదాపు 16 సంవత్సరాల తర్వాత ఈ సీరియల్లోని anushka వీడియో క్లిప్ మళ్లీ వెలుగులోకి రావడంతో అభిమానులు ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు. anushka సినీ ప్రయాణంలో ఎంతో మందికి తెలియని ఈ కోణాన్ని చూసి నెటిజన్లు ఆసక్తికర కామెంట్స్ పెడుతున్నారు. ప్రస్తుతం ఈ వీడియో సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో తెగ వైరల్ అవుతుంది.